బహుముఖ ప్రజ్ఞావంతుడు డిఎం రతన్ శేఖర్ అని ఒంగోలు మేయర్ గంగాడ సుజాత అన్నారు. ప్రముఖ మేధావి డాక్టర్ DMR శేఖర్ వర్ధంతిని పురస్కరించుకుని సామాజిక పరిణామ పరిశోధన సంస్థ ఆధ్వర్యంలో పేర్లమెట్టలోని ఠాగూర్ స్కూల్లో డిఎం రతన్ శేఖర్ జీవితం సిద్ధాంత ఆచరణ అనే అంశంపై సదస్సు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో పల్నాడు డిఆర్ఓ ఏకా మురళి, ఏజీకే మూర్తి, ఓఎన్జీసీ విశ్రాంత ఈడీ డిఎం రాజశేఖర్, హెచ్పిసిఎల్ విశ్రాంత C G M C H Ratnakar, D M Mehra, A P M I P P D Chopra Srinivasarao, doctor Prasadarao, Indira Rajasekhar, వ్యవసాయ విశ్రాంత D D doctor K Annapurnamma, Anandarao, doctor Padibandla Anandarao, బహుజన కెరటాల వ్యవస్థాపకులు పల్నాటి శ్రీరాములు, ప్రముఖ కవి కత్తి కళ్యాణ్, మన్నం ప్రసన్నరాజు, న్యాయవాది డి భవానీ శేఖర్, ప్రముఖ పాత్రికేయులు ముత్తసాగర్ కుమార్, డాక్టర్ DMR శేఖర్ తదితరులు పాల్గొన్నారు.
మోజెస్ గారు స్వర్ణమ్మల బిడ్డలకు ఇచ్చినటువంటి
ఎవరికైనా అంతే వస్తుంది. ఇదిగో ఇదిగో మారుస్తుంది.
ఒక కార్యక్రమాలు జరుగుతూ
శ్రద్ధాంజలి ఘటించి మీటింగ్స్ ప్రారంభిద్దాం. క్రమాన్ని కుటుంబ సభ్యులందరూ వచ్చిన వాళ్ళందరూ పూలుతో అన్న చిత్రపటాన్ని అభిషేకించి శ్రద్ధాంజలి ఘటించవలసిందిగా ప్రేమతో ఆహ్వానిస్తున్నాము. అలాగే శ్రద్ధాంజలి ఘటించిన వాళ్ళు కూడా మీరు వెళ్ళి మీ స్థలాల్లో కూర్చుంటే మన లైవ్కి అట్లా ఇబ్బంది లేకుండా ఉంటుంది. వీడియోస్ అంతా. బుజ్జన్న పూలాభిషేకం చేసి శ్రద్ధాంజలి ఘటిస్తున్నారు. జై కష్టకాలంలో సతీమణి అక్కడిని బట్టి దేవుని స్తుతిస్తున్నాం. సాల్మన్ గారు.
నమస్కారం. ప్రపంచ సిద్ధుల మధ్య దేవుడు కలిసి చేస్తే బాగుంటుంది. చిత్రపటానికి పూలాభిషేకం చేయండి. ఆయన స్నేహితులు, శ్రేయోభిలాషులు, ఆయన మిత్రులు అందరూ శ్రద్ధాంజలి ఘటించిన వాళ్ళు కొంచెం పక్కగా వెళ్తే లైవ్ ఉంది కనుక కొంచెం వాళ్ళకి ఇబ్బంది లేకుండా చేస్తాం మనం. శ్రద్ధాంజలి ఘటించిన మంచితనాన్ని కలిగి మా గ్రామానికి, సంఘానికి, సమాజానికి ఎంతో మేలు చేసిన ఆయన లేడు అంటేనే బాధేస్తుంది. అందరిని జ్ఞాపకం చేసుకోవచ్చు. అక్కను బట్టి, బిడ్డలను బట్టి దేవుణ్ణి స్తుతిస్తూ మీరు ఆయన స్నేహితులుగా, బంధువులు.
ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా వచ్చినటువంటి ఒంగోలు నగర మేయర్ శ్రీమతి గంగాడ సుజాత గారిని వేదిక మీదకి రావాల్సిందిగా ఆహ్వానిస్తా ఉన్నాం. సుజాత మేడం గారికి భవానీ అక్క వచ్చి పుష్ప భవానీ అక్క గారు ఎక్కడున్నారు? ఎదమా అలాగే గొప్ప శ్రీనివాసరావు గారు పీడి మైక్రో. అలాగే ఈ పాప శృతి బొకే ఇచ్చి సత్కరించాలి.
డెఫినెట్గా we also a part of the family. Certainly will extend our whole hearted cooperation. Whatever we need, we can, subject to our capacities. Thank you very much for this.
Hello Annapurna madam గారు చాలా ప్రామ్ గురించి చెప్పాడు. DMR గారు ఉన్నప్పుడు పొద్దు గూగుల్ అదే చెప్పాడు. ఆయన ఫ్రెండ్ ఆంధ్ర యూనివర్సిటీలో ఉంటే ఆ ప్రామ్ గురించి ఒక మిత్రుడి దగ్గర చెప్పి ఆయన పానిపట్లో పెద్ద ఇన్స్టిట్యూట్ పెట్టేశాడు. అదేవిధంగా సాలూరులో అక్క వాళ్ళు పెట్టి ఒక వంద ఎకరాలు చేస్తున్నాడు. కారంచేడులో ఏళ్ళగల లక్ష్మీనారాయణ అని మామ కూడా నడుచుకుంటాడు, పెద్దగా ఉన్నాడు. ఆయన చదువు సంజలేదయ్యా, ఆయన ఎవరయ్యా మాకు పెట్టాడు చెప్తే వాడు చెప్తే చేస్తే అద్భుతమైన ఫలితాలు వచ్చినాయని కారంచేడు స్వర్ణ మా విలేజ్ నుంచి నేను నాలుగు ట్రాక్టర్లు తీసుకెళ్ళా, ముందు తీసుకెళ్ళనేవాడు. విపరీతంగా పంట పండింది. ఆయనకి అంతలో కుదరక అక్క వాళ్ళు సాలూరు నుంచి ఇప్పుడు నిన్న పది లక్షలు పది బస్తాలు ఈ యొక్క ప్రామును తీసుకురావాలని ట్రై చేశాం. కానీ ఒక్కరోజు లేట్ అయింది. లేకపోతే ఈరోజు ప్రామును కూడా ఇక్కడ ఆ సాలూరు నుంచి వచ్చే ప్రామును కూడా ఇక్కడ ప్రిడిక్ట్ చేసేవాళ్ళం. రేపు వస్తుంది చుండూరు సీన్ అని ఉన్నప్పుడు సూర్య ఆ చుండూరు సీను ప్రధానంగా ఈ ప్రాముని ఆ రోజు పెద్ద మర్మ ఉన్నప్పుడు దీన్ని నేను ప్రజెంట్ చేస్తానని ఇవాళ పది పది బస్తాలని ఇక్కడ కారంచేడులో లేని కారణంగా సాలూరు నుంచి వస్తుందన్నమాట. రేపు ఈయన ఈ ఈ యొక్క దానికి మొత్తం మార్కెట్ చేయాలని మొత్తం ఆయన కూడా తీసుకెళ్ళి అద్భుతంగా ఆయన ఏం దేనికేసాడు అది ఆ నిమ్మ తోటకేసాడు. అద్భుతమైన ఫలితాలు వచ్చినాయి. కానీ కారంచేడులో ఉన్నటువంటి ఆ ప్రామ ఆయన చేయలేక సాలూరుకు మార్చాడు. లేకపోతే ఈరోజు అసలు వాళ్ళ కొడుకున్నాడు యార్లగడ్డ శివరాం ప్రసాద్, ఒక ఒక పది ఎకరాల్లో అదే పెట్టి ఆ ఊర్లో ఉన్నట్టు వరికి అన్నిటికీ ఇచ్చారు. అందువల్ల మేడం గారు ప్రామ గురించి చెప్తుంటే అదే DMR మామ గారు కూర్చొని నెట్లో కూర్చో ఇదేరా ఎట్లుంది ఇలా ఉంది అని పేపర్ పేపర్ చెప్తున్నట్టుంది నాకు.
అందరికీ ఓపికగా ఉన్నందుకు చాలా సంతోషం అండి. మీడియా మిత్రులకు కూడా మెనీ మెనీ thanks. దయచేసి ఒక్క టూ మినిట్స్ ఓపిక పెట్టండి మా కోసం. మీ టైంని వెచ్చించారు. నేను ఎక్కువ టైం అసలు తీసుకోను. ఆఫ్టర్ లంచ్ కూడా మనం ఈ నాలెడ్జ్ని షేర్ చేసుకుందాం. ఎందుకంటే నాలెడ్జ్ అనేది ఒక బ్యాంక్. ఆ బ్యాంక్ నుంచి మీరు ఎవ్వరు భోజనం చేసిన తర్వాత మా సిన్సియర్ రిక్వెస్ట్, ఎవ్వరు వెళ్లకుండా ఇంకొక గంట స్పెండ్ చేస్తారని ఆశిస్తున్నాను.
ఈ రైజ్ సంస్థకి అధ్యక్షులు డాక్టర్ ప్రసాద్ గారు, చక్కగా ఆయన మా ఫ్యామిలీ డాక్టర్ కూడా, ఆయన మాతో ఉన్న అనుబంధాన్ని కూడా పంచుకొని చక్కగా చెప్పి వెళ్ళ ఇప్పుడు వెళ్ళిపోయారు ఏదో పని ఉందని. తర్వాత శ్రీమతి కో చైర్పర్సన్ శ్రీమతి ఇందిరా శేఖర్, అంటే శేఖర్ గారి, రత్నశేఖర్ గారి భార్య, మా తోడుకోడలు. వాళ్లకున్న ఏ భార్యకైనా భర్త యొక్క స్వభావం, నాలెడ్జి పక్కనే ఉంటుంది కాబట్టి తెలుస్తుంది. వాళ్ళ విషయాల్ని, పర్సనల్ విషయాల్ని, ఒక సబ్జెక్ట్స్ని అంతా మనకి విశదీకరించినందుకు thanks అండి. నెక్స్ట్, ఎంత బిజీగా ఉన్నా ఇప్పుడు సన్మాన కార్యక్రమం కాబట్టి ఆ సన్మానం అయిన తర్వాత రెండు మాటలు చెప్తాను. మురళి గారు, పలనాడు డిఆర్ఓ గారు, అన్నపూర్ణమ్మ గారు retired project director and district director. ఆవిడ వ్యవసాయ క్షేత్రానికి చాలా సంస్థల సేవలు అందించారు, మీరు వినే ఉన్నారు ఇప్పుడు. నెక్స్ట్ కారుమంచి శ్రీనివాసరావు గారు, ఈయన కూడా అగ్రికల్చర్లో వారి సేవలు అందిస్తున్నారు. చిన్న చిరు సత్కారం స్వీకరించవలసిందిగా కోరుకుంటున్నాం. ఇదిగో ఇదిగో.
ఇప్పుడు వచ్చాడు మీ ఇంటి ఎక్కడే, మీ ఇంట్లో క్లాస్ ఆరో లైన్ ఆడే. వాళ్ళ తమ్ముడు జిఎం ఇప్పుడు అది ఓఎన్జీసీలో, వాళ్ళ తమ్ముడేమో అమెరికా, వాళ్ళ తమ్ముడేమో బెంగళూరు. ఆడే మొత్తం.
తర్వాత పాపం ఎంత బిజీ షెడ్యూల్లో ఉండి కూడా మన ఫస్ట్ పర్సన్ మేయర్ గారు, first person of the town ఈ గంగాడ సుజాత గారు వచ్చి, ఆవిడకి నాకు ఈ ఫ్యామిలీతో అంత ఇదవ్వకపోయినా మొన్నే మాకు బాగా క్లోజ్ అయ్యారు, పరిచయం అయ్యారు. ఆవిడ తన అభిప్రాయాలను కూడా చక్కగా మనతో షేర్ చేసుకున్నారు. Next guests of honour Ekta Murali గారు అండ్ మూర్తి గారు. మూర్తి గారు మూర్తి గారు కూడా చాలా విషయాలు చక్కగా మనకు తెలియని విషయాలు షేర్ చేసుకొని మా ఈ ఫ్యామిలీతో, దుగ్గిరాల ఫ్యామిలీతో ఉన్న అనుబంధాన్ని చెప్పారు. నెక్స్ట్ అన్నపూర్ణ గారు. అన్నపూర్ణ గారు ఒక వ్యవసాయ క్షేత్రం ఎలా దెబ్బతింటుందో, ఆ నేలలు ఎలా దెబ్బతింటున్నాయో, ఆల్కలైన్ నేలలు, ఎసిడిక్ నేలలు, భాస్వరం పెరిగితే ఎలా ఉంటుంది, ఒక వ్యవసాయదారుడికి ఫ్రెండ్ అయిన ఎర్తవం భూమి లోపల ఎలా గుల్ల చేస్తుంది, ఆ ఎర్తవాంశ చనిపోతున్నాయి, ఎలా నష్టపోతున్నారు, నైన్టీన్ సిక్స్టీ ముందు ఈ రసాయనాలు ఎవరు స్వీకరించలేదు, ఎలాగ వాటిని ఎంటర్ చేశారు, ప్రామ్ యొక్క ప్రత్యేకతని ఇప్పుడంతా అది వాడుకోవాలి. ఎందుకంటే మనం తినే ఫుడ్ కూడా కల్తీ ఫుడ్ అయితే మన ఆరోగ్యాలు వందేళ్ళు బతికే వాళ్ళం అరవై ఏళ్ళు డెబ్బై ఏళ్ళే బతుకుతాం. భూమిలోంచి వచ్చిన ఫుడ్డే తినాలి మనం, ఇంక దేని తిని గాలి పీల్చుకొని బ్రతకలేం. సో అంత ఇంపార్టెన్స్ మన వ్యవసాయదారులకి, నేల తల్లికి ఉన్న అంత ఇంపార్టెన్స్ గురించి కూడా కలుషితం చేయకుండా, దెబ్బ తినకుండా ఇలాంటి వాడి నాలెడ్జ్ చాలా ఉంది. మా బావగారు గారు ఉంటే అన్నపూర్ణ గారితో కలిసి మేధోమథనం చేసి చాలా సబ్జెక్ట్ రిలీజ్ చేసేవారు. నెక్స్ట్ మన శ్రీనివాసులు గారు అండ్ పాటిబండ్ల ఆనందరావు గారు. పాటిబండ్ల ఆనందరావు గారు కూడా తమ నాటకం ద్వారా సమాజంలో ఉన్న హెచ్చు తగ్గుల్ని, ఆ సమాజానికి కావలసిన సమానత్వం, సౌభ్రాతృత్వం, ఈ అందరూ సోదర భావంతో ఉండాలి, ఈ డెమోక్రసీ విలువలు, ఆదర్శ సూత్రాలు, ప్రియాంబులు, వీటన్నిటిని అందులో జోడించి మనం ఇప్పుడు ఎలా తయారంటే ఒక రికార్డ్ డాన్స్ అంటే గంటల గంటలు చూస్తాం అక్కడ, అదేదో బైక్ పాట అవి వస్తాయి కదా, గంటల గంటలు చూస్తాం. కానీ ఈ సమాజంలో చైతన్యం తీసుకొచ్చే ఆయన జీవితం అంతా నాటికల ద్వారా మనకు అప్పచెప్తున్నందుకు వారిని కూడా మనం ప్రోత్సహించాలి. మొన్నే వారి నాటిక చూశాను, చాలా టాలెంటెడ్ ఆర్టిస్టులు ఉన్నారు, వాళ్ళ డెడికేషన్, కమిట్మెంట్ చాలా బాగా ఇది ఉంది, మనందరూ ప్రోత్సహించాలి. ఇంకా విషయం, పల్నాటి శ్రీనివాస్ పల్నాటి శ్రీరాములు గారు నాకు ఎప్పటి నుంచో తెలుసు. ఆయన కంగు కంఠంతో కాకికి కోకిలికున్న డిఫరెన్స్ ని, మేఘ సందేశానికి గద్దల సందేశానికి ఉన్న డిఫరెన్స్ ని ఆయన టైం ఇవ్వలేదు, కానీ టైం ఇస్తే చాలా బాగా చెప్తారు అన్ని విషయాలు కూడా, అన్ని విషయాలు ప్రవేశిస్తున్న వ్యక్తి. అంత చక్కగా మనకి వివరించి మా బావగారి ఆలోచనలు, కాకి అంటే తీసేస్తాం, పెద్దలు వస్తే ఆ పిండ ప్రదానం చేసి ఆ కాకి తింటే గాని వీళ్ళు వచ్చారు తిన్నారంటే గాని ముట్టరు, అంతటి విలువ ఇస్తారు కాకికి. అంటే కాకి వచ్చి తినంటే మన చనిపోయిన పెద్దల ఆత్మ వచ్చి తిన్నట్టుగా లెక్కమాట. లేకపోతే సాయంత్రం అయినా తినరు. కాకి రాలేదనుకోండి, ఏదో కోరిక ఉండిపోయింది, ఆ కోరిక తీర్చాలి అని ఆ కోరిక తీర్చే వరకు బలగం సినిమా ఫర్ ఎగ్జాంపుల్ ఇలాగా చెప్పారు. ఇంకొక నిమిషం ఎక్కువ తీసుకోను. ఈ కుటుంబంలో, దుగ్గిరాల గారి కుటుంబంలో మా మావయ్య గారు ఒక వెపన్ తీసుకున్నారు. ఆయన పేదరికం నుంచి ఫీజులు కట్టుకోవడానికి డబ్బులు లేకపోయినా ఆయనే సొంతంగా రెండు రూపాయల ఫీజు సంపాదించుకొని చదివి, ఆ చదువు అనే వెపన్ తోటి సొసైటీలో ఆ చదువుని, విద్యని, విద్యారంగాన్ని తీసుకొని ఒక విద్యాగ్ని తీసుకొని చాలా మందిని ఐఏఎస్, ఐఆర్ఎస్, డాక్టర్స్ చేసి ఆయన సొసైటీని వదిలేరు.
వెపన్ అని ఎందుకంటున్నానంటే ఆ విద్య వస్తేనే మనకు ఒక ఆలోచన వస్తుంది, జరిగే అన్యాయం తెలుస్తాయి, మానవత్వపు విలువలు తెలుస్తాయి. మానవత్వ విలువ అందరూ మర్చిపోతున్నారు, వాళ్ళు వీళ్ళు కాదు, అందరూ మర్చిపోతున్నారు. ఆయన నేను ఎక్కువ టైం తీసుకోను. మన రెండోది మా శేఖర్ బాబు గారు, ఆయన రసాయనాల్లో కానీ ఆయన మినరల్ ప్రాసెస్ ఇంజనీర్. అది కాకుండా ఒక రచనతోటి ఏదో ఎదురు పురుషులు వస్తున్నారు అట్లాంటి రచనలు కాకుండా ఒక రచనతోటి ప్రజల్లోకి క్వశ్చన్ ఆ మీరు అవి ఇంటర్ప్రిటేషన్ చేసుకుంటే అందులో అంతరార్థం తెలుస్తుంది, సమాజాన్ని ఏం క్వశ్చన్ చేస్తున్నారు, ఏం జరుగుతుందా ఎప్పటికీ మనకి అనేది ఆయన తెలియజేస్తూ అన్ని రంగాల్లో కూడా ఆయనకి మాకు నన్ను చెల్లెలాగే చూసుకునేవారు. నేను మరదలైనా సరే అంతటి గొప్ప ఉన్నత వ్యక్తి, ఒక పెద్ద సైంటిస్ట్, ఆయనకి తెలియని సబ్జెక్ట్ లేదు. ఎవరైనా వచ్చారు అంటే ఏ తారతమ్యాలు ఉండవు, వాళ్ళ దగ్గర తెలివి ఉందంటే ఆ తెలివిని ఎంకరేజ్ చేస్తారు, ఇంకే తారతమ్యాలు చూడరు. ఆయన చెప్పాలంటే ఈరోజు సరిపోదు. మూడోది రవీంద్రనాథ్ గారు, అంటే ఆయన తమ్ముడు, ఆయన అమెరికాలో ఉంటారు. ఆయన ఆంథ్రోపాలజీ ప్రొఫెసర్. ఆంథ్రోపాలజీ ప్రొఫెసర్ అని కూర్చోలేదు, చాలా మంది కేరళ, ఆంధ్ర నుంచి వచ్చే స్టూడెంట్స్ కి అవకాశాలు ఇచ్చి వాళ్ళకి చదువు కోసం అన్ని అరేంజ్ చేసి అక్కడ ఉద్యోగాలు ఇప్పించి అమెరికాలో కూడా దుగ్గిరాల వారి సేవ అన్నట్టు ఆయన అక్కడ చేస్తూనే ఉన్నారు. రాత్రులు పగలు. రవీంద్ర డాక్టర్ రవీంద్రనాథ్ ఆయన ఒక భక్తి పరుడు గారు. ఒక ఫ్యామిలీలో మమ్మల్ని అక్కడ ఉన్న ప్రతి క్షణం ఫోన్ చేస్తారు, అది ఎలా అయింది, ఇది ఎలా ఉంది, వాడు ఎలా ఉన్నాడు. సేమ్ నేనంతే వైజాగ్ లో కూర్చుంటే దేశంలో ఉన్న అందరి గురించి ఒరే వాడి కొడుకు ఎలా ఉన్నాడు, ఆ వాళ్ళ మనవడు ఎలా ఉన్నాడు, అందరు బాగోగులతో అందరిని ఫోన్ చేయమని అంత శ్రేయోభిలాషిగా మా కుటుంబానికి ఒక పెద్ద దిక్కుగా ఉన్న మనిషి రవీంద్రనాథ్ గారు కూడా సేమ్ ఆగావులోనే నడుస్తున్నారు. మా నాలుగో బావ గారు కృష్ణప్ప గారు, ఆయన నేచర్ లవర్, ఆయన కుందేళ్ళు, నెమళ్ళు, యానిమల్ లవర్, పావురాలు అన్ని కూడా ఆ సెక్షన్ అంటే ఆయనకు దాని గురించి ఒక పిహెచ్డి చేశారు ఆ పక్షుల మీద వాటి మీద ఆయన ఆ యానిమల్ లవర్. ఐదో ఆయన మావారు. మావారి గురించి నేను ఎక్కువ చెప్పను కాబట్టి చెప్పను. ఈయన ఏంటంటే చిన్న DMR అంటారు. DMR గారు ఉద్యోగం చేస్తూ ఈయన ప్రెసిడెంట్ ఆఫ్ ఇండియా అవార్డ్స్ మూడు తీసుకున్నారు, సిఎండి అవార్డ్స్ తీసుకున్నారు, director of petroleum director awards ఉన్నాయి. మొన్న ఇందాక అన్నట్టు మేము పొగడ్తలు చెప్పము అని చెప్పాలి. ఇది నా ఇది నా ఆలోచన. సో మెనీ డైరెక్ట్ అవార్డ్స్ ఉన్నాయి ఈ దగ్గర చేస్తూ మిగతా టైము సోషల్ సేవ సర్వీస్. మీరు బాగా చదువుతున్నారా, ఎంకరేజ్ చేద్దాం. ఒక రంపచోడవరం నీళ్లు ఒక చోటకి వెళ్తే చిన్న మాట, పసుపు పచ్చిన ఆకు పచ్చిన నీళ్లు ఉన్నాయి. ఆ నీళ్లు తాగి అక్కడ పిల్లలందరికీ స్కాబీస్ వచ్చేసింది. పిల్లలు పండ్లలో బాగున్నారు. అక్కడ బోర్ పంపులు వేయించారు. ఇంకా అంబేద్కర్ స్కూల్స్ కట్టించారు, వాటర్ ఏటీఎంలు పెట్టించారు, what not everything చేశారు. ఇప్పటికీ చేస్తూనే ఉన్నారు. నన్ను కూడా ఇందులోనే ఉంచేశారు. ఎందుకంటే మా మామయ్య గారు మామయ్య గారు దాన్ని ఆయన జీవితాన్ని, ఆయన సంపాదనని ఆ సువర్ణమ్మ మోజెస్ మాస్టర్ దంపతులు ఇద్దరు సొసైటీ కోసం, సమాజం కోసం, బిలో పావర్టీ లైన్ వాళ్ళ కోసం వాళ్ళ జీవితాన్ని, వాళ్ళ సంపాదనని కొవ్వొత్తి ఇచ్చి ఎలా కొవ్వొత్తులా కరిగిపోయారు. వీళ్ళు కూడా కొంచెం కొవ్వొత్తులతోనే సమానం. సో నేను కూడా ఆఖరికి నేను ప్యూర్ అంబేద్కరిస్ట్ని, మనం అంతా ఒక మెచ్యూర్ ఇక్కడికి వచ్చిన వాళ్ళందరూ అలాగే ఉన్నారు. మనం ఒక అర్థం దాంట్లోకి వెళ్తే కులం మతం ఏమొద్దు, మానవత్వమే మన ఎజెండా, మానవత్వమే మన ఎజెండా. ఆ మానవత్వాన్ని తీసుకొని ముందుకెళ్తాం. అప్పుడే మనం మన మనవలు ముని మనవలు సెక్యూర్డ్ గా ఉంటారు. అండర్లైన్ చేసుకోండి, సెక్యూర్డ్ గా ఉంటారు. సో హ్యుమానిటీ, హ్యుమానిటీ, హ్యుమానిటీ. రాజ్యాంగం మన మత గ్రంథం, హ్యుమానిటీ మన ఎజెండా. ఎక్కువ టైం ఇంకా మాట్లాడాలి ఉంది కానీ మీరు దయచేసి భోజనం చేసి ఎవ్వరు ఎక్కడికి వెళ్ళొద్దు, ఇక్కడే కూర్చొని అందరూ సరదాగా మాట్లాడుకుందాం. హ్యాపీ ఇయర్, హ్యాపీ హ్యాపీగా ఉన్నాం. Thank you.
మధ్యాహ్నం సత్య కళ్యాణ్ గారు వీళ్ళందరూ చెప్తారు. ఇందులో కూడా అద్భుతమైన కవితలు ఉన్నాయి. మధ్యాహ్నం అందరూ దయచేసి భోజనానంతరం కూడా ఇప్పుడున్న వాళ్ళందరూ ఉంటే మనం బాగా అన్న కవితల్ని ఎంజాయ్ చేయొచ్చు. ఎంతో స్ఫూర్తివంతమైన కథలు ఉన్నాయి. అసలు మొత్తం బాగా, ఎందుకంటే అక్కడ జోర్డాన్ లో పనిచేసే, రాజస్థాన్ లో పనిచేసినప్పుడు ఆదివాసీలతో పరిచయాలు ఉన్నాయి కాబట్టి అసలు ఎంత ఆ, అది ఎంత ధైర్యం అంటే ఈ దేశానికి భూములు అనేటువంటి ట్రైబల్స్ పేరు పెట్టాలి, ఇది భారతదేశం కాదు, ఇది భూమినాడు అని చెప్పని పేరు పెట్టాడు. ఆ మేనిఫెస్టో కూడా నా దగ్గర ఇంగ్లీష్ లో తెచ్చాను. కాబట్టి అవన్నీ మనం ముందుకు తీసుకోవాలి. మా అన్న DMR ప్రకటించినట్టుగా రైస్ సంస్థని మళ్ళీ అన్నున్నప్పుడు ఎంత పెద్ద ఎత్తున జరిపారు అదే విధంగా నడిపించి ఆయన భావజాలాన్ని, ఆయన కోరుకున్న సమాజాన్ని సాధించడమే మరి DMR శేఖరాన్ని కల్పించే నిజమైన నివాళి అని చెప్పని తెలియజేస్తూ ఆఫ్టర్ లంచ్ తర్వాత ఇంకా మిగతా అవి కొనసాగిస్తాం. ఇప్పుడు మిగతా కార్యక్రమాన్ని కొనసాగించవలసిందిగా కోరుతున్నాం. Thank you అన్న. నిజంగా రత్నశేఖర్ బాబు గారు
స్వాతి కళ్యాణ్ నూనె
ఫోటో ఈ ఫోటో ఇక్కడే ఇక్కడ తీసిందే ఫోటో ఇది ఈ ఏరియాలోనే.
స్వాతి
ఇప్పుడు ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా వచ్చినటువంటి గంగాడ సుజాత మేడం గారికి ఒక మీటింగ్ కార్యక్రమానికి వెళ్ళాలని మేడం గారు అంటున్నారు. చాలా ప్రోగ్రామ్స్ ఉన్నాయంట. ఈ సభ గురించి మేడం గారు మాట్లాడాల్సిందిగా కోరుతా ఉన్నాం.
సభకు నమస్కారం. ఈరోజు ఒక గొప్ప వ్యక్తి యొక్క గొప్పతనాన్ని ప్రతి ఒక్కరూ తెలుసుకోవడం కోసం ఇంతమందిని పిలిచి ఇంతమంది గొప్ప వాళ్ళ మధ్యకు నన్ను పిలవడం అనేది నేను చాలా గర్వంగా భావిస్తున్నాను. ఎందుకంటే నాకు DMR గారు అంటే మా అన్న ఇప్పుడే నాకు నాలుగైదు నెలల నుంచే పరిచయం అయినప్పటికీ కూడా నేను అప్పటి నుంచి వారి నా వారి కుటుంబాన్ని అబ్జర్వ్ చేస్తూ ఉంటే వారి వెనుక, వారి కుటుంబం వెనుక ఎన్నో కథలు, ఎన్నో సహాయాలు, గొప్ప దానాలు, మరి స్కూల్స్, వెతలు అన్నీ కూడా నేను ఈ మధ్యకాలంలో తెలుసుకోవడం, నన్ను కూడా వారి కుటుంబ సభ్యుల్లో ఒకరిగా చేర్చుకున్నందుకు మరి సభాముఖంగా వారి నా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. DMR రత్నశేఖర్ గారి గురించి పెద్దలందరూ చాలా చక్కగా మాట్లాడారు. అంటే ఒక మనిషి ఒక గొప్పతనాన్ని గుర్తించడం, రాణించడం అనేది చాలా కష్టం. అందున కూడా వెనకబడిన తరగతుల వాళ్ళు కనుక ఏదైనా ఒకటి సాధిస్తే అది ఎలివేట్ అవడం అనేది చాలా చాలా కష్టం. ముఖ్యంగా మన ఆంధ్ర రాష్ట్రంలో మరీ కష్టం. ఎందుకంటే మనం అందరము కూడా ఈ కులాల కుమ్ములాటలోను, మతాల మధ్యలో మనం ముందుకు తేలుతూ ఉన్నాం కాబట్టి మనం ఏది కూడా మంచి మంచిని అనేదాన్ని పెంపొందించుకునే స్థితిలో ఎవరు లేరు. అంతా కూడా నాది, నేను, నా కుటుంబము, లేకపోతే నా కులము ఇలాగే ఉన్నాయి. కానీ మరి సమాజాన్ని బాగా అర్థం చేసుకుని ఇప్పుడే కొద్ది కొద్దిగా చదువుతున్నాను బుక్స్. సమాజాన్ని మరి అర్థం చేసుకొని సమాజంలో ఉండే లోటుపాట్లను వెలుగుతీస్తూ అనేక రకాలుగా మరి అవేర్నెస్ అందరిలో కూడా కలిగించడం కోసమని మరి వీరు అన్ని రంగాల్లోనూ కూడా రాణించడం అనేది మామూలు విషయం కాదు. కానీ ఇలాంటి గొప్ప వాళ్ళు మరి దేవుడు ఎందుకు ముందు తీసుకెళ్ళిపోతూ ఉంటారు. వారి సహాయ సహకారాలు కానివ్వండి, వారు చేసిన మంచి కానివ్వండి, ఇంకా మరి కొంతకాలం కనుక వారు జీవించనిస్తే మరి ఎంతో కొంతమందికి మంచి జరగడానికి అవకాశం ఉంటుంది. కానీ మరి ఇప్పుడు వీళ్ళు కుటుంబ సభ్యులు రైజ్ అనే దాన్ని, అంటే research institute of social evolution అనే దాన్ని మరి స్టార్ట్ చేశారు కాబట్టి దాన్ని కొనసాగించాలి. అలాగే ఎంతో మందికి మరి సుమాతృకగా ఇంకా ఉండాలి. కుటుంబ సభ్యులు దీన్ని ఆపకుండా మరి ముందుకు తీసుకెళ్లాలని చెప్పేసి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అంటే ఇక్కడ మరి రత్నశేఖర్ గారు ఒక్క రంగంలోనే కాకుండా అన్ని రంగాలలో కూడా, అటు వ్యవసాయం కానివ్వండి, ఇటు సోషల్ సైన్స్ ఏది కూడా వదలలేదు. మరి అన్ని రంగాల్లోనూ కూడా ఒక వ్యక్తి మనము ఇంతవరకు మరి భారతరత్న డాక్టర్ బాబా సాహెబ్ అంబేద్కర్ గురించి మాత్రం మనం మాట్లాడుకుంటున్నాము. అంటే ఇలాంటి రత్నాలు సమాజంలో చాలా ఉన్నాయి. అయితే వాళ్ళని మనమే మన వాళ్ళే అణిచివేయడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఇదే తెలివితేటలు కానీ విదేశాల్లోనూ లేదా పక్క రాష్ట్రాల్లోనూ కానీ ఉన్నట్లయితే వారు చాలా వరకు మరి పేరు ప్రతిష్టలు సంపాదించడానికి అవకాశం ఉంటుంది. అలాగే ప్రభుత్వం ద్వారా కూడా అనేక అవార్డులు అవార్డులు కూడా రావడానికి అవకాశం ఉంటుంది. కానీ ఇక్కడ మనమన్నా సరే ఇప్పటి నుంచైనా సరే ఒక సంస్థ ద్వారా కానీ ఏదైనా సరే మరి అందరినీ కూడా ఎలివేట్ చేసి మరి వారికి గొప్పతనం పది మందికి తెలియజేస్తే కనుక మనకి గర్వంగా ఉంటుంది. కాబట్టి మరి ఈ యొక్క అవకాశాన్ని ఇచ్చినటువంటి మరి రైస్ ఇన్స్టిట్యూట్ స్థాపించినటువంటి మరి యొక్క DMR శేఖర్ గారికి, అలాగే కిరణ్ కుటుంబ సభ్యులకి అందరికీ కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసి సెలవు తీసుకుంటున్నాను.
చాలా ప్రోగ్రామ్స్ అయినప్పటికీ మేడం గారు మేడం గారు హస్బెండ్ అరుణ్ రాజు గారు, వాళ్ళ పాప కుటుంబ సమేతంగా అందరూ వచ్చినందుకు మేడం గారికి చాలా thanks. ఇప్పుడు శేఖర్ మామ గారు, భావన అక్క గారు, జయశ్రీ అక్క గారు వచ్చి మేడం గారికి చిన్న ఇప్పుడే కుటుంబ సభ్యులు చెప్పినా సరే మీరు కుటుంబ సభ్యులైనా కూడా your guest and mayor guest కూడా ఇస్తే మేడం గారికి ఒకటి చిరు సత్కారం. Thank you. Thank you very much madam. ఇప్పుడు ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి శ్రీనివాసు మాట్లాడుతుందిగా కోరుతా ఉన్నా.
DMR శేఖర్ అన్న లీడ్ తీసుకొని మా అందరినీ కోఆర్డినేట్ చేసి అన్న యొక్క ఆశయాలను ప్రపంచానికి తెలియజేయాలనే ఒక.